హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వచ్చి నేను కొంచెం బూందీ చేద్దామని చేస్తున్నానండి. అది శనగపిండి వేసుకున్నానండి. పావు కేజీకి 2-3 స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలండి. బియ్య పిండి వేస్తే అండి కొంచెం వరిపిండి క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తాయండి. ఇంకా ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను, కాగుతూ ఉంది. ఇంకా పిండి కలుపుకుంటున్నానండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి పిండి మాత్రం. మన బజ్జీల పిండి కలిపినట్లు కలుపుకోవాలి. ఇదిగోండి వాటర్ పోసి కలుపుతున్నా. ఆయిల్ బాగా వీట్గా ఉన్నప్పుడే వేయాలండి, బాగా కాగాలి. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎలా వస్తాయో నాకు కూడా తెలీదు. ఇదిగోండి ఆయిల్ కాలింది, ఇంకా వేస్తున్నానండి. ఇట్లా బూందీ గెంటి తెచ్చుకున్నానండి మొన్న. దీనిలో అయితే పర్ఫెక్ట్గా వస్తాయి కదండి. ఇదిగో చూడండి, అయ్యో మధ్యలో మాత్రం తిప్పుతూ ఉండాలండి, అతుకుపోతున్నాయి. ఇదిగో అండి తీస్తున్నాను. మళ్ళీ ఇది రెండోసారి కూడా వేయించుకోవాలండి. రెండుసార్లు వేయించుకోవాలి వీటిని, అప్పుడే బాగుంటాయి తినటానికి. ఇదిగోండి ఇదిగోండి ఇందాక తీసినవి కూడా వేయాలి కదండి రెండోసారి వేపుకోవటానికి. ఇంకెర్రగా ఆగాలండి ఇవి. ఇదిగోండి ఇంకేకిపోయినాయి చూడండి, ఎర్రగా వచ్చేసినాయి. ఇంకా తీసుకోవటమేనండి ఇవి. ఇదిగోండి ఇంకా ఏగిపోయినాయండి శనక్కాయ గుళ్ళు అయితే. కరివేపాకు వేసుకోవాలండి ఇప్పుడు. ఇదిగోండి కరివేపాకు. ఇది మొత్తం ఏగినాకండి ఇంకా దానిలో వేసుకోవటమేనండి తీసుకుని. ఇదిగోండి ఏగిపోయినాయండి, ఇంకా దానిలో వేస్తున్నా. ఇదిగోండి ఇంకా మిగిలినవి కూడా వేస్తున్నా, ఎర్రగా ఏగిపోయినాయి. ఇదిగోండి ఇంకా వేయించటం అయిపోయిందండి. తర్వాత వీటిలో కరివేపాకు పల్లీలు వేసాను. ఇంకా సాల్ట్ కారం వేసుకుని తిప్పుకోవటమేనండి. ఇదిగోండి కొంచెం వెల్లుల్లిపాయ కొట్టేసానండి.
ఇదిగోండి, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదండి, కసిం అయ్యిద్ది. సాల్పతి చూసి అప్పుడు వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కారం అండి. ఇంకా తిప్పుకోవటమేనండి. చేత్తో తిప్పుకుంటే అండి అంత చక్క బాగా కలిసిద్దండి, గరిటె కన్నా కూడా. ఓ కాలుతున్నాయి. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఉప్పు కారాలు ఇవన్నీ వాటికి పడతాయి. చల్లారిపోని అనుకోండి అంతగా పట్టవు. ఇదిగోండి, ఇట్లా అంటే మొత్తం కలిసిపోతాయి. ఇదిగో అంతేనండి, వేడి వేడి బూంది, కరకరలాడే బూంది రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి. టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి, కొంచెం ఉప్పు చూస్తున్నా నేను. కరివేపాకు ఈ స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి.